దేవుడు మనలను పిలిచాడు, దేవుడు మనలను ప్రత్యేకపరిచాడు. ఇది ఎప్పుడు మర్చిపోకూడదు. అసలు లోకంతో మనల్ని పోల్చుకోకూడదండి. చాలాసార్లు మనకి బాధ ఎప్పుడు వస్తుందంటే, పాపంలో బతుకుతున్న వాళ్ళందరూ బాగుపడిపోతున్నారండి, పరిశుద్ధంగా బ్రతుకుతుంటే కొన్నిసార్లు మాకెందుకు వస్తున్నాయి కష్టాలు అని నీకెందుకు అనిపిస్తుందంటే, నువ్వు ఎవరిని చూడకూడదో వాళ్ళని చూసి వాళ్ళతో నీ జీవితాన్ని పోల్చుకుంటున్నావు కాబట్టి. చీకటిలో నుండి, పాపాంధకారంలో నుండి, లోకంలో నుండి దేవుడు మనలను ప్రత్యేకపరిచి ఆయన గుణాతిశయాలు ప్రచురం చేయాలని దేవుడు మనల్ని ఏర్పరచుకుంటే, మళ్ళీ ఎక్కడి నుండి వచ్చామో అక్కడే చూస్తూ అక్కడున్న వారితోనే నీ జీవితాన్ని నువ్వు ఎందుకు పోల్చుకుంటున్నావు? ప్రియమైన సహోదరి గమనించు, నీకు లోకస్తులకు ఎప్పుడు తేడా ఉండాలి, తేడా కనబడాలి. ఒకవేళ తేడా కనపడట్లేదు అంటే అర్థం ఏంటంటే మనం లోకంతో కాంప్రమైజ్ అయిపోయామని, మనం రాజీ పడిపోయామని. లోకస్తులు ఒక సాక్ష్యం ఇవ్వగలగాలి. నీ వీధిలో ఉన్నవారు, నీ ఇరుగు పొరుగు వారు, నీ ఉద్యోగ స్థలంలో నీతో కలిసి పనిచేస్తున్న వారు ఒక సాక్ష్యం ఇవ్వగలగాలి. అదేంటంటే, ఆమె మాలాంటిది కాదండి, ఆమె మాలాగా అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వదు, ఆమె చాలా ప్రత్యేకమైన స్త్రీ అండి, ఆమె మాట పద్ధతి చాలా బాగుంటుంది, అందరినీ గౌరవిస్తుంది, అందరినీ ప్రేమిస్తుంది, కష్టంలో ఉన్న వారికి సహాయం చేస్తుంది. నీకంటూ నాకంటూ దేవుని బిడలగా ఒక ప్రత్యేకత ఉండాలి. కారణం ఏంటంటే యేసయ్య నిన్ను నన్ను లోకంలో నుండి వేరు చేశాడు. లోకంలో నుండి దేవుడు మనలను ప్రత్యేకపరిచాడు.